Welcome back to Sukumar Sarees vlogs. ఈరోజు సుకుమార్ శారీస్లో ఒక కొత్త వీడియోతో ఒక కొత్త స్టాక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటి కొత్త స్టాక్తో అంటుంది, నాలుగు కళ్ళు వచ్చాయి అనుకుంటున్నారా? జస్ట్ జోక్ చేశాను అంతే. బట్ ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ ఏంటంటే, ఇప్పుడు ట్రెండింగ్ శ్రావణ మాసం ఆషాఢం నడుస్తూ ఉన్నాయి కదా గాయస్. బట్ దానికి తగ్గట్టుగా మనము పూజకి కానీ మనకైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఉండే, అఫ్ కోర్స్ బాగుంటాయి మంచిగా ఉంటాయి అంటే అందరికీ అర్థమే కదా. పట్టు శారీస్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. పట్టు శారీస్లో కూడా బ్లౌజ్కి ఫుల్ వర్క్ వచ్చిందనమాట. అది మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది మీరు కూడా చూసేయండి. దాంట్లో కలర్స్ కూడా ఆర్డర్ చేసుకోండి ఫాస్ట్గా. చూపిస్తున్న విధంగా మోడల్ అయితే ఇలా వస్తుంది చూడండి. ఇలా అయితే మోడల్ వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. అంచు కూడా చూడండి గైస్, అంచు ఎలా బార్డర్ అయితే వచ్చిందో. బ్లౌజ్ టోటల్ ఫస్ట్ స్టార్టింగ్ చూడాల్సింది బ్లౌజ్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. బయట మనం ఈజీగా కూడా బ్లౌజ్, ఒక బ్లౌజ్కి ఇలా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా అమౌంట్ తీసుకుంటారు వర్క్కి. అది ఒక ఇది రియల్ మిర్రర్ వర్క్ అనమాట. అంటే కంప్యూటర్ వర్క్ కాకుండా స్టోన్స్తో వర్క్ చేశారు గైస్. నిజంగా బ్లౌజ్ మొత్తం ఇలా బుటాస్ ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చి చాలా బాగుంది. తర్వాత శారీ విషయానికి వస్తే నిజంగా దీనికి పేరు కూడా చాలా బాగుంది అనమాట. నాకు బాగా నచ్చింది పట్టు శారీస్లో. ఇది పళ్ళుకి వచ్చి ఎంత పెద్ద జరీ అంచు ఇచ్చాడో చూడండి, పట్టు అంచు ఎలా ఇచ్చాడో చూడండి. అసలు మొత్తం కూడా శారీ ఓవర్లీ మీరు చూసినట్లయితే నిజంగా చాలా బాగుంది. మొత్తం ఇలా ఫ్లవర్స్తో ఈ బర్డ్స్తో ఇలా వర్కింగ్ చేసి తర్వాత ఇక్కడ బార్డర్ ఇచ్చి అసలు ఎంత బాగుందో మీకు బయట చూపిస్తాను, బయటకు తీసి కూడా చూడండి గైస్. ఇదిగోండి చూసారా, ఇట్లా వర్క్ ఇచ్చి ఇట్లా పట్టు సారీ అనమాట. ఎంత బాగుందో. బ్లౌజ్కి అయితే చిన్న చిన్న బుటాస్ ఇచ్చి వర్క్ ఇచ్చి చాలా బాగుందనమాట గైస్ చూడండి. వావ్, ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంది గైస్. లిటరల్లీ లంచ్ వచ్చి శారీ మొత్తం ఓవర్లీ నాకైతే నేను మళ్ళీ తీస్తే నాకు మడతేయడం రాదు, అందుకని చెప్పని నేనైతే ఇలా చూపిస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది, కవర్ చేయడం రాదనమాట. కావాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ 1000 రూపీస్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్. వర్క్ అండ్ బ్లౌజ్ చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మీరేం చేయాలి, ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. నిజంగా చెప్తున్నాను గైస్, స్టాక్ తెచ్చిన స్టాక్లో మినిమం సగం స్టాక్ అయితే నేను సేల్ చేసుకున్నాను. బట్ ఇక ఇంకొద్దిగా సేల్ ఉంది, అది కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నమ్ముతున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఆ వీడియో అంతే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 1000 రూపీస్. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మెసేజ్ చేయండి. Bye guys.